అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నాది మార్నింగ్ డ్రింక్ కీరా జ్యూస్ అండి. కీరా జ్యూస్ అనొచ్చు, లేకపోతే కీరా షర్బత్ అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు. ఇగోండి, సబ్జా గింజలు నానబెట్టుకున్నాను. నాకు ఒక్కదానికి అనేది ఒక 2 నిమిషాలు, ఒక 10 నిమిషాల్లో నానిపోతాయండి. ఈ పక్కన పెట్టేసుకున్నాము. పుదీనాకండి, పుదీనాకు సన్నగా తరుక్కొని, సన్నగా అవసరం లేదు, కొంచెం అల్లం అండి. ఒక్కసారి జార్లో వేసేసుకున్నాము. పుదీనా ఆకు, అల్లము వేసాను. కొంచెం సోంపు, కొంచెం సోంపు, కొంచెం పటికి బెల్లం, పటికి బెల్లం కొంచెం, చిటికెడు చిటికెడు సాల్ట్ ఇది పక్కన పెట్టుకొని, ఒక్కదానికే కాబట్టి సగం కీరా సరిపోయిద్దండి. పీలర్ తోటి స్కిన్ తీసేస్తున్నానండి. ముందుగానే కడిగి పెట్టుకున్నాను. మరీ ఎక్కువేం తీయనవసరం లేదు, కొంచెం తీస్తే చాలు. కీరా దోసకాయ కోసుకుందామండి. డైజెషన్కి కానీ, షుగర్ కంట్రోల్కి కానీ, వెయిట్ లాస్కి కానీ సమ్మర్లో చాలా బాగా పనిచేస్తుందండి. స్కిన్ కూడా గ్లో వస్తుంది. ఇవి కూడా జార్లో వేసుకుందాము. నిమ్మకాయ అండి. మిక్సీ పట్టుకొస్తానండి. Summer healthy tasty juice ready అయిందండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్నాము. నేను ఐస్ క్యూబ్స్ ఏమన్నాండి, ఎగ్ దాంట్లో పెడుతున్నానండి. సబ్జా గింజలు నానబెట్టుకున్నాను కదా, సబ్జా గింజలు జ్యూస్.
Cucumber juice అండి. Cucumber juice మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.